జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు బోడ కాకరకాయ ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. ఇది కనీసం దొరికినప్పుడు వీలైనంత ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఈ బోడ కాకరకాయ కూరని, ఫ్రైని నేను మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా రుచికరంగా ఉంటుంది. మీరు దీంతో రకరకాలుగా చేసుకోవచ్చు. ఇవాళ నేను ఫ్రై చూ చేస్తున్నాను, కానీ పులుసులాగా కూడా చేసుకోవచ్చు. కాకరకాయ అంటే సాధారణంగా చేదుగా ఉంటుంది, కానీ ఈ బోడ కాకరకాయ అస్సలు చేదుగా ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది తప్పనిసరిగా మనం తినే వాటిల్లో, తినే కూరగాయల్లో ఇది చేసినట్టయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తాలింపులో శనగపప్పు, మినపప్పు రెండు కూడా వేస్తున్నాను. కొంచెం ఎరుపు రంగు మీదకి వస్తే సరిపోతుంది. చూడండి, ఎరుపు మీదకి వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఈ తరిగి కడిగి తరిగి పెట్టుకున్న కాకరకాయలు వేస్తున్నాం. పసుపు సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ముందే వేసినట్టయితే మంచిగా కూర వేగుతుంది. దీనిలో ఏదైతే చెమ్మ వస్తుందో, ఉప్పు వేయగానే వచ్చే చెమ్మ అంతా కూడా దాంట్లో ముక్కల్లో కలిసిపోయి చక్కగా ఫ్రై అవుతుంది. అందుకని ఉప్పు కూడా వేసేస్తున్నాను. మిగిలిన ప్రొసీజర్ నేను మీకు చూపిస్తాను. కొద్దిగా సరిపడా కారము, ఉప్పు ఆల్రెడీ మనం వేసుకున్నాం. కారం ఒకటి వేసుకొని అవసరమైతే నువ్వుల పొడి, కొబ్బరి పొడి, మీకేం నచ్చితే అది వేసుకోవచ్చు. బోడ కాకరకాయ ఫ్రై రెడీ.